హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే సికింద్రాబాద్లో ఉన్నటువంటి Sakhi the house of Kanchi weaves ఉన్నాము. సఖీ అనగానే ముందుగా మనకి నాకైతే ఫస్ట్ వీడియో గుర్తొస్తుంది, వీవర్స్ అని చెప్పేసి ఓన్ కార్డ్స్ ఉన్నాయి, ఓన్ డిజైన్స్ చేస్తారు అని చెప్పేసి. ఇప్పుడు ఎలాగూ శ్రావణ మాసం వచ్చేస్తుంది, పెళ్ళిళ్ళు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. మరి మనందరి కోసం పట్టు చీరలు అయితే కావాలి కదా. ఇప్పుడు ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు, డిజైన్స్ ఏమైనా కొత్తగా వచ్చాయా పట్టు చీరల్లో అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
సో తెలుసు కదండి, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవబోతోంది.
మేము చెప్పడం కాదండి, చేసి చూపిస్తున్నాము. అలానే మీరందరూ సహకరించబట్టే సఖీ జైత్రయాత్ర భాగంగా ఇవాళ 7 స్టోర్స్ అయింది. అతి త్వరలో ఏ స్టోర్ కూడా మీ సబ్స్క్రైబర్ ముందుకు రాబోతుంది.
ఏం చెప్పాలి, కంగ్రాచులేషన్స్ చెప్పాలి. మా వాళ్ళందరి సపోర్ట్ అయితే ఎప్పుడు ఉంటుంది మీకు.
నెక్స్ట్ మేడం, పట్లో అప్డేట్ కలెక్షన్ అనమాట.
ఆహా,
రాబోయే మ్యారేజ్ సీజన్కి మనకి ఆగస్ట్ నుంచి ముహూర్తాలు స్టార్ట్ అవుతుంది అంటున్నారు.
అవునవును,
బట్ తమిళనాడు, కర్ణాటకలో ఆల్రెడీ మ్యారేజ్ రన్నింగ్లో ఉన్నాయండి.
అవును,
హైదరాబాద్లో ఉంటారు కాబట్టి రెగ్యులర్గా మన దగ్గర నుంచి కలెక్షన్ తీసుకెళ్తుంటారు.
ఓకే.
జనరల్గా ఇప్పుడు స్టోర్స్లో ఏంటంటే సీజన్ లేదు కదా, ఐటమ్ ఎందుకు అనుకుంటుంటారు అనమాట.
ఆహాహా,
సఖీలో పట్టు చీరలు చూసామంటే వందల్లో కాదండి, వేలల్లో ఉంటాయి.
వేలల్లో ఉంటాయి.
అది ఏదో 1-2 చీరలు స్టోర్లో చూపించేసి గోడౌన్ తెస్తున్నామని కాకుండా ఎప్పుడు కూడా అప్డేట్ కలెక్షన్ మెయింటైన్ చేస్తూ వీడియోలో మేడం ఈరోజు కలెక్షన్ అంతా కూడా మీకు 10,000 దగ్గర నుంచి పట్టు చీరల్లో బ్రైడల్ కలెక్షన్ చూడబోతున్నాం అండి.
10,000 నుంచి చూపిస్తారా?
అవునండి,
అంటే మ్యారేజ్ పర్పస్ స్పెషల్ ఫంక్షన్స్ అయినా అనుకోండి, ఎవరి బడ్జెట్ ఎలా ఉంటే అలా తీసుకోవచ్చు.
అవును మేడం. అది అది కలర్ చూసామంటే
గోల్డెనా?
మీకు ఇలా గోల్డ్ షేడ్లో కావాలంటే, రియల్ గోల్డ్లో కావాలనుకుంటే రియల్ గోల్డ్లో ఉన్నాయి. గోల్డ్ కూడా నక్షిలో, కేడిఎంలో గోల్డ్ షేడ్స్ మారుతున్నాయి కదండి.
ఆహా, అవునవును.
చూసామంటే మనకి 10,000లో పళ్ళు కూడా చూసామంటే వీవింగ్ పళ్ళు వస్తుంది. మిడిల్ అంతా కూడా చూసామంటే కోల్కా డాట్స్ వచ్చి డాట్స్లో కూడా వీవింగ్ బుట్ట అనమాట. నెక్స్ట్ చూడండి,
పింక్ బాగుంది కలర్ మాత్రం,
పింక్ సిల్వరు,
రెడ్ కలర్ కాంబినేషన్ దానికి.
అది పింక్కి రెడ్.
ఇది చాలా బాగుంటుందండి అసలు కట్టుకున్న తర్వాత. ఇలా చూసే కంటే ఆ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న తర్వాత
యాక్చువల్లీ కాంబినేషను శైలేష్ గారు అడిగారండి, కానీ మీ దాంట్లో వచ్చేస్తుంది ఫస్ట్.
ఓకే, సూపర్ కాంబినేషన్ అసలు, పింక్ అండ్ రెడ్ ఎక్సలెంట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
అది
ఎంత కాస్ట్లో వస్తుందండి ఇది ఇప్పుడు?
బడ్జెట్ ఫ్రెండ్లీ మేడం, 13,495లో.
13,495. బ్లౌజ్ చూడండి ఇప్పుడు, pure to pure with silk mark ఇలా ఉంటుందండి కాంబినేషన్.
ఇది 100% ప్యూర్ టు ప్యూర్ అండి. అది silk mark. జనరల్గా ఇప్పుడు ఏంటంటే హాఫ్ నాలెడ్జ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలా శారీ తీస్తున్నారు, రియల్ జరీలో 12,000 నుంచి 13,000 అంటారు. రియల్ జరీ కాదండి.
అవును.
రియల్ జరీ రావాలి అనుకుంటే మినిమం 4 to 5 lakhs పెడితే ఈవెన్ దో కంచిలో అయినా సరే ఒకప్పుడు అమ్మ అమ్మమ్మలు కట్టుకున్న చీరలు రిటర్న్ ఇచ్చేవాళ్ళు అనేవాళ్ళు. వాళ్ళ 4 to 5 lakhs పెడితే కానీ మనం తీసుకున్న దాంట్లో 10 to 15% buyback value ఉండట్లా
ఇప్పుడు అదే
ఇప్పుడు.
కూడా ట్రెండింగ్ కలర్, బేబీ పింక్ కి రెడ్ కలర్ కాంబినేషన్.
పింక్ జనరల్గా లైలాక్ లైలాక్ అని లాస్ట్ ఇయర్ అంతా నడిపేశారు అనమాట. సింథటిక్లో కూడా వచ్చేసింది.
అవును, సింథటిక్ లో కూడా వచ్చింది.
సఖీ ట్రెండ్ ఫాలో అవుతుంది కానీ ట్రెండ్ సెట్ చేసింది కదండి. అసలు ఇలాంటి మంచి బ్రైట్ కాంబినేషన్ అంటే ఎలాగూ మ్యారేజ్ అంటే ఇవాళ ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా ఇండోర్ అకేషన్సే, అవుట్డోర్ ఏం లేదు.
ఇలాగో అవుట్డోర్ ఏం లేదు.
ఎప్పుడైనా ఒకలానే ఉంటుంది లైట్స్లో కాబట్టి మంచి బ్రైట్ లుక్ వస్తుంది అనమాట.
ఇలా ఉంది.
మీరు సిల్వర్ జ్యువెలరీకి వెళ్ళినా గోల్డ్ జ్యువెలరీకి వెళ్ళినా కూడా నప్పుతుంది.
దేనికైనా నప్పుతుంది.
ఆ బ్రైట్ ఏదైతే రెడ్ బార్డర్ వస్తుందో బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత ఆ గ్లో అనేది ఆటోమేటిక్గా మారిపోతుందండి.
పెరుగు. ప్రైస్ చెప్పరా? ఎందుకంటే ఇంత మంచి ట్రెండింగ్ కలర్.
తక్కువే మేడం, మీకు 30 లోపే వస్తుంది. 24,995లో.
25 అనుకోండి, ఇంకా కొంచెమే కదా.
అది
ఇంకా డిజైన్స్ అయితే చాలానే తీసి పెట్టారు మన కోసం.
చూడండి, మంచి బాటిల్ గ్రీన్కి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట.
ట్రెడిషనల్ కలర్ వచ్చింది.
అవునండి, 13,000లో.
13,000.
అవును మేడం. ఇది చూసామంటే green, yellow, pink, maroon already కట్టాం ఉన్నాయి.
మళ్ళీ ఎందుకు అవే కలర్స్ అనుకుంటాం.
అందుకనే సఖీలో శారీ కొనేటప్పుడు మీ దగ్గర ఉన్నది కాదు, కొత్తగా ఉండాలి కదా. అంతకు మించి గ్రే కాంబినేషన్లో రెడ్ మ్యాచింగ్ వచ్చి పట్టు చీరలో డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి కలర్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయండి. వీడియోలో అన్నీ చూపించినాం కానీ కొన్ని మాత్రమే చూపిస్తాం కదా, ఆ కొన్నిలో ఇలాంటి నాలుగు చీర కూడా వస్తూ ఉంటాయి అనమాట.
అవునవును, ఆనిముత్యాలు ఏరి మరీ మాకు చూపిస్తారు, అప్పుడే కదా కొనాలి అనిపించేది.
చూడండి,
ఈ అంటే ఈ డిజైన్ నచ్చింది మెయిన్, కలర్ ఎలాగో నచ్చింది అనుకోండి.
కలరే రేర్ కలర్ అసలు మామూలుగా కలర్ ఫ్యాషన్ కలర్, అందులో డిజైన్ ఇంకా అంతకన్నా అద్భుతం,
డిజైన్ ఒక ముగ్గు డిజైన్ లాగా వచ్చింది అదంతా. ఎప్పుడు చూసే ముగ్గు కాదు, అట్లా ఒక పోలిక పోల్చి చెప్పటానికి అది.
కానీ ముగ్గు కాదు అది. బోర్డర్ చూసామంటే మనకి ఏదైతే ట్రెడిషనల్ బుట్ట వస్తుందో
దాంట్లో ఏనుగు,
కడ్డీ బోర్డర్ వచ్చి, అవునండి.
నెమలి.
పళ్ళు కూడా చూడండి, డబుల్ తని పళ్ళు వస్తుంది అనమాట. రెగ్యులర్ షార్ట్ పళ్ళు వస్తున్నాయి, అలా కాకుండా 60 సెంటీమీటర్ పళ్ళు అనమాట.
పళ్ళు బాగుంది. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ కూడా చూసామంటే 1 మీటర్ వస్తుంది. శారీ పన్నా కదండి అది.
పెద్దదిగా వస్తుంది.
అవును మేడం, మార్కెట్లో మిక్స్లు ఎక్కువైపోయినాయండి. పట్టు అని చీర తీసుకునేటప్పుడు తప్పేం లేదు, అడగండి పవర్లూమా హ్యాండ్లూమా అని. ఎందుకు చెప్తున్నాం అంటే కంచి పట్టు అంటున్నారు, అది పవర్లూమా చెప్పరు, హ్యాండ్లూమా చెప్పరు. మెటీరియల్ ప్యూరో సెమీనో మనం అడిగితే కానీ తెలియదు. కాబట్టి తీసుకునేటప్పుడు మ్యారేజ్కి ఇప్పుడు ఎలాగూ వేరే వేరే అకేషన్స్ కొనుక్కోండి, ఎలాగూ ఏదో చీర తీసుకుంటూ ఉంటారు. మెయిన్ పట్టు చీర అయినా సరే 10,000 నుంచి మంచి చీరలు దొరుకుతున్నాయండి, ప్యూర్లో వస్తున్నాయి.
బాగుంది. అవునండి, 10,000 పెడితే ఎట్లాగో
మీ బడ్జెట్ ఉంది అనుకుంటే అదే మీ బడ్జెట్ ఉంది అనుకుంటే 40-50కి వెళ్ళండి, లేదు అనుకుంటే 15-20లో కూడా మంచి శారీస్ దొరుకుతున్నాయి.
వస్తాయి, చాలా వస్తాయి. అవును,
హ్యాండ్లూమ్స్ ప్యూర్ టు ప్యూర్లు దొరుకుతాయి. జనరల్గా ఏంటంటే మార్కెట్లో ధర్మవరం దుప్పట్లు ఎక్కువైపోయినాయి అనమాట.
బాగుందండి.
పవర్లూమ్ చీరలు కూడా పట్టు చీరలు అమ్మేస్తున్నారు. కొనుక్కునే ముందు జస్ట్ ఒకసారి క్లారిటీ చేసుకోండి.
అదే ఇది కాస్ట్ చెప్తారా?
25 మేడం.
25. చాలా యూనిక్ ఉందండి డిజైన్.
కొత్త కలర్ మ్యాచింగ్స్ మీరు చూసారంటే బ్రైడ్ అంటే రెడ్ ఉండాలి, మిడిల్ కలర్స్ రెగ్యులర్ కలర్స్ కాకుండా కొత్త కలర్స్.
డిజైన్ కానీ
ఆగస్ట్లో ముహూర్తాలు ఉన్న వాళ్ళకి వన్ డే టైం కేటాయించి స్టోర్కి రండి, చక్కగా సర్వీస్ ఇస్తారు.
ఇది కూడా.
తీసుకోవాలని రూల్ లేదు, మా కలెక్షన్ చూసుకోండి. ఎక్కడ నచ్చలేదా కూకట్పల్లి కూడా వెళ్ళండి, రెండు చోట్ల కంపేర్ చేసుకోండి.
సో ఎక్కడైనా సరే ఈవెన్ మనకి ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే
200% ఇక్కడ నచ్చిద్దండి. అది గ్రీన్కి సీ గ్రీన్ కాంబినేషన్ కొత్తగా, అంటే అకేషన్ దగ్గరలో ఉండి వెళ్ళిపోయి ఏదో టైం ఉండి లేక మళ్ళీ అంటే ఎలాగూ మ్యారేజ్ షాపింగ్ అనేవాటికి ఒక నలుగురు ఐదుగురు వస్తుంటారు.
సరే అవును, తొందరపడి ఏదో ఒకటిలే <laughs> మన అనలేక మొహమాటం,
కొన్ని కొన్నిసార్లు పక్కన వాళ్ళతో మాటని కాదనలేక కొద్ది తీసుకునే కంటే మీకు నచ్చిన శారీ తీసుకుంటే ఆ రోజు మీ ఫేస్ బ్రైట్ లుక్ ఉంటుంది అనమాట.
లేదంటే ఏదో అడ్జస్ట్ అయిపోయినట్టే అవుతుంది ఇంకా.
అది చీర నచ్చలేదా ఇంకేం నచ్చలేదా అనే టైప్లో ఉంటుంది అనమాట. అలాంటి క్వశ్చన్ మార్కులు రాకుండా ఉండాలంటే బిఫోర్ మీరు ప్రీ వెడ్డింగ్ ఎలాగో చేసుకుంటారు షూట్స్, అలాగే ఫ్రీ
ఇది కాస్ట్ చెప్తారా అన్నది బాగుంది కదా, 25.
25 మేడం. చూడండి ఎల్లోకి బ్లూ కాంబినేషన్
ఎల్లోకి తెలుసు కదా జనరల్గా పింక్ రెడ్ ఇట్లాంటివి వస్తుంటాయి. ఇది కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారండి.
చూడండి, మంచి ఆనందాకి నేవీ బ్లూ అని చెప్పొచ్చు.
ఇలా చూడండి.
ఇలాంటి ట్రెడిషనల్ మ్యాచింగ్స్ ఉంటాయి, అంతకంటే ఇలాంటి డిజైనర్ మ్యాచింగ్స్ ఉంటాయి అనమాట. శారీ చూడండి అసలు ఎంత బాగుందో, హైలైట్ ఉండదు శారీ.
ఓ రెండు వైపులా సేమ్ బార్డర్ వచ్చేసి ఇంకా
18,995లో
18,995.
2 సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి పళ్ళు టిష్యూ పళ్ళు వస్తుంది. సేమ్ శారీస్ మేడం మార్కెట్లో 40,000, 38,000 20% ఆఫ్ అంటారు.
ఉంటాయి.
365 డేస్ ఆఫర్ మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గర.
ఆఫర్ అంటారు,
బట్ సఖీలో ఏంటంటే ఐటమ్ని ఎంకరేజ్ చేస్తాము, కలెక్షన్ని చేస్తాము, కానీ ఆఫర్స్ ఉండవు అనమాట.
ఆఫర్ కాదు ముఖ్యం.
మీరు బార్డర్ కూడా చూసామంటే రెగ్యులర్గా వచ్చే కడ్డీ బార్డర్స్, జామ్దాని బార్డర్స్ కాకుండా సంథింగ్ యూనిక్గా, అంటే పెళ్లి కూతురు 7 సారీస్లో ఒకసారి ఇలా ఉంటే డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
చూడండి.
ఇది దూప్చా వస్తుంది, కల్నాథ్ మ్యాచింగ్ చూడండి ఎంత హైలైట్ ఉందో.
అంటే Gold and yellow, మరీ yellow కాదు మరీ గోల్డ్ కాదు, ఈక్వల్ బార్డర్ అది.
2 side equal border, 2 side equal border అనమాట. సూపర్ ఉంటుంది. మళ్ళీ ఇంకో స్పెషల్ ఏంటంటే మేడం, సారీ ఎండ్ వరకు కూడా వస్తుంది. మీరు ఇది కూడా అబ్జర్వ్ చేసుకోండి. ఇక్కడ ఎక్కువ గ్యాప్ వచ్చేసింది అనుకోండి, మీరు కట్టుకున్న తర్వాత అది
అవును, ఒక టర్న్ అంత బాగా కనబడదు కదా, బాగా వచ్చాయి.
అది
అయితే కొంచెం ఇప్పుడు పేస్టల్స్ సెల్ఫ్ లో ట్రెండ్ కదండి, అలాంటివి చూపిస్తే కొంచెం
మేడం స్పెషల్ సెల్ఫ్ మన దగ్గర ఉంటేనే ఆల్రెడీ మీ సబ్స్క్రైబర్స్ తెలుసు, కానీ కొత్త యోచన కూడా మళ్ళీ చూపిద్దాం కావాలంటే.
తెలుసు. అదే, ఎందుకంటే మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా.
చూడండి మేడం, 10,995లో
10,995.
వీడియోలో ఎలా వస్తుందో తెలియదు, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇది పిస్తా గ్రీన్, పళ్ళు కాంట్రాస్ట్ అవుతుంది, జస్ట్ ఓన్లీ బ్లౌజే, Blouse only blouse contrast అనమాట.
కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. Okay. ఆహాహాహా.
పళ్ళు కూడా సెల్ఫే. ఎంత బాగుంది చూడండి సారీ.
Trending colours 10,995.
అది జస్ట్ 10,995లో
ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
మంచి హైలైట్ బ్లౌజ్.
తెలుసు కదండి, వీడియో అంతా కూడా మనం Patny centre head post office opposite అనమాట. సఖీకి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుందండి. అలానే మాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఎవ్రీడే ఒక వీడియో పోస్ట్ అవుతూనే ఉంటుంది. మీరు ఇన్స్టాలో చూసైనా ఫాలో అవ్వచ్చు, యూట్యూబ్ చూసైనా ఫాలో అవ్వచ్చు అనమాట. ఇలాంటి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ ఉంటూనే ఉంటాయి అనమాట.
బాగుందండి కలర్. ఎంత ప్రైస్ ఎంత?
10,995. పట్టు చీరలు కొనే ముందు పట్టు చీరల షాపింగ్ 10 15 ఇచ్చారంటే జెన్యున్ అండి.
10,995లో ఉంది.
అంతకన్నా ఆఫర్ ఇచ్చారంటే అడగండి, 100% అడగండి. ఎందుకంటే అది ఓల్డ్ స్టాక్ మీద ఇస్తున్నారా, మిక్స్ చీరలు ఇస్తున్నారా, సెమీ ఇస్తున్నారా తెలియాలి కదా.
అడగొచ్చు, ఎందుకంటే మనము
ఇదైతే 100% ప్యూర్ పట్టు. మన దగ్గర 15,000 చెప్పి 12,000 అలా కాకుండా మంచి జెన్యున్ ప్రైస్.
చాలా బాగా ఇచ్చారు కలర్ మాత్రం, కనకాంబరం చాలా చాలా బాగుంది.
అది కనకాంబరంలో కూడా మంచి క్యారెట్ మిక్స్ అయిన కనకాంబరం.
మంచి క్యారెట్, నిజంగా క్యారెట్ కలర్ ఇది.
అది అది
కొన్ని కలర్స్కి కరెక్ట్ గుర్తురావు కదా మీరు చెప్తారు.
చీర డిజైన్ చూడంగానే మీరు అక్కడితో ఆగిపోతారు అనమాట.
అవును, కళ్ళకు కట్టి పడేస్తాయి అంటారు కదా అట్లా. ప్రైస్ అండి, ప్రైస్ అంతేనా?
సేమ్ ప్రైస్ మేడం,
సేమ్ price అయితే మాత్రం ఎక్సలెంట్, సూపర్ ఉంది.
10,000లో మేడం ఇది.
ఇది 10 అయినా ఓకే, చిన్న బార్డర్లో 10,000లోనే.
ఇంకా చిన్న బార్డర్, గ్రీన్ కూడా కొత్త గ్రీన్ అనమాట. మా దగ్గర బార్డర్ గ్రీన్ ఉంది, పిస్తా గ్రీన్ ఉంది, డిఫరెంట్ గ్రీన్స్ ఉన్న వాళ్ళకి కూడా గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళకి అంతకు మించిన గ్రీన్ అనమాట, కొత్తగా.
చిన్న చిన్న అంటే చిన్న బార్డర్ కూడా గోల్డెన్ లో వచ్చింది.
అవునండి, అసలు గోల్డ్లో
గోల్డ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
అంటే జనరల్గా గోల్డ్ శారీ సెలబ్రిటీసే కడతారు అనుకుంటారు. అలా కాదండి, గోల్డ్ శారీ ఎవరైతే కడతారో వాళ్ళు సెలబ్రిటీ అంతే.
వాళ్ళే సెలబ్రిటీస్.
గోల్డ్లో కూడా చూసామంటే ఇది మిడిల్లో ఇలా జాలీ డిజైన్ వస్తుంది అనమాట. దీన్ని అల్ఫీ కాన్సెప్ట్ అంటారు అనమాట.
అల్ఫీ కాన్సెప్ట్.
అది బార్డర్ కూడా డిఫరెంట్గా వస్తుంది. ట్రెడిషనల్ కడ్డీ బార్డర్ వచ్చి మనకి హైలైట్ ఉంటుంది. దీనికి మీ డిజైన్ బయటకు రావచ్చు, మీకు నచ్చిన బ్లౌజ్ అనమాట.
అవును,
మెరూన్కి వెళ్ళాలా, గ్రీన్కి వెళ్ళాలా, పింక్కి వెళ్ళాలా, అది మీ బ్యూటీషియన్ చెప్తారా లేకపోతే మీ మేకప్ చెప్తారా, చూసుకుని దాన్ని బట్టి మీరు వెళ్ళిపోవచ్చు.
రెడ్. ఇవాళ రేపు ఓన్ నాలెడ్జ్ చాలా యూజ్ చేస్తున్నారండి చాలా.
ఓన్ నాలెడ్జ్ కొన్ని కొన్ని చోట్ల వర్కౌట్ అవ్వట్లేదండి.
అంతే అంటారా?
ఫైనల్గా ఇంట్లో అందరికి నచ్చింది, మా బ్యూటీషియన్కి నచ్చలేదని చెప్పి చీర మార్చారు నిన్న.
ఓకే,
అది తప్పులేదు.
ఎవరి చాయిస్ వాళ్ళది, కాదనడం ఎందుకు.
అది ఇలా చూసామంటే కొత్తగా కాపర్, ఇప్పుడు రోజ్ గోల్డ్ నడుస్తుంది కదండి.
ఇది బాగుంది చాలా. ఫస్ట్ నేను రోజ్ గోల్డ్ కరెక్ట్, ఎగ్జాక్ట్లీ అదే. నేను ప్రైజెస్ కొన్ని అడగడం మర్చిపోతున్నా చీరల్ని చూసి, మీరు ముందే చెప్పండి.
నేను చెప్తానుగా, ఇది వచ్చేసరికి మనకి 29 ఎగ్జాక్ట్గా చెప్తానండి, అంతే 29,995 rose gold.
Rose gold Excellent ఉంది.
Sakhi trend follow అవుతూ ట్రెండ్ సెట్ చేద్దానికి రోజ్ గోల్డ్ ఇంకా మార్కెట్లో రాలేదన్నమాట.
ఇది ఒక ఎగ్జాంపుల్. అదే, ఎందుకంటే అన్నీ చూసినవే ఉన్నాయి, కట్టినవే ఉన్నాయి అనుకుంటే.
అది ఇది 100% ప్యూర్ టు ప్యూర్.
ఇది ఆల్రెడీ చూసామా?
అవును మేడం. ఇలా గోల్డ్లో కూడా చూసామంటే వందల్లో ఉంటాయి. మీకు ఏంటంటే అన్ని ఓపెన్ చేయలేం కదా.
గోల్డ్లోనే మళ్ళీ కాంట్రాస్ట్ కావాలంటే
ఇది చూడండి, సెల్ఫ్ గోల్డ్ ఎక్కడ జిగ్జాగ్ కానీ అలా ఏం లేకుండా మిడిల్ చూడండి.
మొత్తం బంగారం చీరండి ఇది, బంగారమే ఉంది అది.
అంతే, ఇంకంతే. గోల్డ్ కావాలి, ప్లెయిన్ గోల్డ్ కావాలి అనుకుంటే మార్కెట్లో ఎక్కడ దొరకదండి. పర్టికులర్ చేయించాం అనమాట. మనకి ప్రమీల గారు అని చెప్పని ఉంటారనమాట. ఇక్కడ హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో ఉంటారు.
ఓకే.
వారి పాపది ఆగస్టు 22 ఆ ముహూర్తానికి ముందుగానే చేయించారు మేడం గారు. శారీ బాగుంది, కలెక్షన్ బాగుందని చెప్పని ఇంకో 2 పీసెస్ ఎక్స్ట్రా చేయించారు అనమాట. బిఫోర్ 4 months before చెప్పారు.
ఓకే.
ప్లెయిన్ గోల్డ్ ఉండాలి, బట్ బార్డర్ కొంచెం డిజైనర్గా ఉండాలి.
అదే అలా ఆ కాన్సెప్ట్
26,995లో మేడం బడ్జెట్ 30 ఇచ్చారు, కానీ తక్కువలోనే అయిపోయిందండి.
తక్కువలోనే వచ్చేసింది.
అది మీ శారీ రెడీ అయిపోయింది మేడం. మీరు ఒకవేళ వీడియో చూస్తే తీసుకుని వెళ్ళచ్చు, మీ సబ్స్క్రైబరే
రావాలి. <laughs> Thank you so much. మన వాళ్ళు అలా ఏమంటారు, ఎక్కువ ఇబ్బంది పెట్టారు మా వాళ్ళు.
మీ.
సో కుట్టు బార్డర్లో చూపిస్తున్నారా?
అవును మేడం,
ఇట్లా బాగుందండి ఇది.
ఇంకా ట్రెడిషనల్, ఇది కొత్త బోర్డర్ డిఫరెంట్గా డబుల్ బోర్డర్ కాన్సెప్ట్లో.
ట్రెడిషనల్లోనూ కొంచెం కల్నేతలో. ఏ ప్రైస్లో వస్తుందండి మరి?
ఇవన్నీ కూడా మనకి 25+ వస్తాయి మేడం.
25+ సిల్వర్లు
అవును మేడం, ఇది చూడండి చూపిస్తాను.
చూపిస్తారా తర్వాత?
మంచి గ్రీన్కి blue combination.
Okay, same double border ఇది బాగుంది ఇది.
అవునండి, ఈక్వల్ బార్డర్ 2 సైడ్. ఈ శారీ చూడండి, పర్పుల్ వచ్చి నన్ను అడిగితే ఎంగేజ్మెంట్కి the best sari అని చెప్పొచ్చు మేడం.
ఓ
ఎందుకంటే మ్యారేజ్లో 2-3 శారీస్ మారుస్తారు, ఎంగేజ్మెంట్కి సింగిల్ శారీ ఉంటుంది, అదే శారీ ఫ్లెక్స్లోకి ఉంటుంది.
అవును, సింగిలే ఉంటుంది. అవును,
కాబట్టి ఇలాంటి బ్రైట్ కలర్స్కి వెళ్ళానుకోండి, మనం బ్రైట్గా ఉంటాం, at the same time photo కూడా బ్రైట్ లుక్ ఉంటుంది.
బ్రైట్గా వస్తుంది.
అది
అట్లా కాస్ట్ అండి ఇది?
26,995. అంటే శాంపిల్కి 1-2 మాత్రమే చూపిస్తున్నాం అండి, కనీసం కొన్ని వందల్లో ఉంటాయి.
అదే అదే, అంటే వెడ్డింగ్ సీజన్ స్పెషల్గా చూపించమని చెప్పాను కదా.
వందల్లో కాదు వేలల్లో. ఏదో 2 ర్యాకులు 3 ర్యాకులు ఐటమ్ మెయింటైన్ చేయండి. అక్కడ నుంచి మనకి అక్కడ దాకా పర్చేయాలి అనమాట. ఇవి కాకుండా గోడౌన్ ఉంది, inside బాక్సెస్ ఉన్నాయి. ఇలా జరీ బై జరీలో కూడా మనకి 23,000లో వస్తుందండి. గోల్డ్కి మంచి ఆనంద బ్లూ మ్యాచింగ్.
20.
బోర్డర్లో చూసామంటే మీనా వర్క్ అనమాట, మీనాకారి వర్క్లో ఇలా
బార్డర్లో బాగుంది. అంటే ఆ రెగ్యులర్ బార్డర్ కాకుండా మళ్ళీ ఇట్లా డిజైనర్ కాన్సెప్ట్లో ఇచ్చారు కదా.
చాలా మంది వెడ్డింగ్ అంటే రెడ్ కలర్ అని ఫిక్స్ అయిపోతారు అనమాట.
అవును.
అలా సెల్ఫ్ రెడ్ ఫిక్స్ అయిన వాళ్ళకి కలెక్షన్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఓన్లీ రెడ్డే కావాలనుకున్న వాళ్ళకి 25 శారీస్ చూపిస్తాం ఓన్లీ రెడ్లో.
రెడ్లోనే.
అది మీరు ఏ కలర్ కాంబినేషన్ అడిగినా కూడా మన దగ్గర ఉంటాయండి. ఇలా ట్రెడిషనల్ పర్పుల్ ఇప్పుడు బాగా ఫ్యాషన్ అండి. బ్రింజాల్ షేడ్లో ప్యూర్ సొసైటీ అనమాట. జనరల్గా షోరూమ్స్లో సొసైటీ అంటే కూడా అర్థం కావట్లేదు. హ్యాండ్లూమ్ ఇది, ఇది ప్యూర్ వస్తుంది, బట్ ప్యూర్ జరీ కాదు.
ఆహా.
కానీ ప్రైస్ చూసారంటే 41,000.
41,000.
ఓన్లీ సిల్క్ ప్యూర్ అండి ఇది.
ఆహాహా.
సఖీలు ఏంటంటే ఏది ప్యూర్ కూడా చెప్పేస్తాం, బట్ ప్రీమియం క్వాలిటీ జరీ వస్తుంది. 41,295.
ఓకే.
అంటే వీడియో చూసి ప్రైస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి స్టోర్కి రండి, ఫినిషింగ్ క్వాలిటీ చెక్ చేసుకోండి, మీకు ఐడియా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ మిక్స్ బ్రోకెట్లు ఉన్నాయండి. ఇప్పుడు ఈ బ్రొకెట్ శారీస్ ఉంటాయి, 2000లో వస్తాయి, 1500లో వస్తాయి, 25,000లో వస్తాయి, 12,000లో వస్తాయి.
అవునండి, చూస్తాం కదా బయట చాలా చూస్తాం.
అది శారీ క్వాలిటీని బట్టి వ్యూని బట్టి ఆధారపడుతుంది అనమాట.
అవును,
ఇవే శారీస్ మీకు 2500లో కూడా కావాలన్నా పవర్ లూమ్లో వస్తాయి.
వస్తాయి. అంటే డిజైన్స్ తీసుకుంటారు కానీ ఆ క్వాలిటీ తీసుకురాలేరు కదా.
అది కూడా 1 గ్రామ్ జరీ అని చెప్తున్నారంట.
అదే అదే
1 గ్రామ్ జరీ అంటే ఏంటో నాకు అర్థం కాలేదు.
ఇవాళ కామన్గా అట్లా యూజ్ చేస్తున్నారు 1 గ్రామ్ అట్లా అని.
అది ఇలా మనకి బ్రొకెట్లో కావాలనుకుంటే ప్యూర్లో రిసెప్షన్ వేర్కి the best collection అనుకుంటే మంచి చాయిస్ ఉన్నాయి.
కానీ
ఒకటి రెండు కాదండి, దగ్గర దగ్గర మీకు ఇలా టిష్యూ బ్రొకెట్స్లో మీకు 250 to 300 saris చూపిస్తాం. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఉంటుందన్నమాట. కలర్ ఎంత ట్రెండ్ అంటే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే మంచి పీచ్ బాగా ఫ్యాషన్ అయిందండి.
అవును, పీచ్ కానీ బేబీ పింక్ కానీ
అది అలా
ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. ఇప్పుడు మంచి లైట్ పింక్ ఇచ్చారు, లైట్ పింక్ కి గ్రీన్ ఇచ్చారు. వెడ్డింగ్ స్పెషల్ కలెక్షన్ అండి ఇదంతా. చాలా ఉన్నాయి.
వందల్లో
అంటే ఎంత శాంపిల్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసినా ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి అవి.
ఇది మన సిగ్నేచర్ కలెక్షన్ అనమాట.
సఖీ.
లాస్ట్ ఇయర్ వచ్చేసరికి ఇందులో కొంచెం స్మాల్ డిజైన్ వచ్చింది అనమాట. ఇప్పుడు కొంచెం బ్రాడ్ చేసాం. కలర్ మ్యాచింగ్ సేమ్ అనమాట. గోల్డ్కి లెవెండర్ మ్యాచింగ్ వస్తుంది. 50 to 1 lakh కావాలనుకున్న వాళ్ళకి ఒక 200 శారీస్ చూపించవచ్చు అనమాట.
ఈజీగా వెళ్ళిపోవచ్చు.
పట్టు చీరే ఫ్లెక్సిబుల్ ఉంటుంది అనమాట. జనరల్గా పట్టు చీర అంటే ఇప్పుడు మార్కెట్లో వచ్చే దుప్పట్లు చూసి స్టిఫ్గా అట్లా ఉంటుంది అనుకుంటారు. అలా కాదండి, చక్కగా ఫ్లో అయ్యి ఉంటుంది అనమాట. మీరు ఏదన్నా ఒక మోడల్ సిల్క్ కట్టుకున్నా లేదు డోలా క్రేప్ కట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఫ్రీ ఫాల్ ఉంటుంది.
అలా.
పట్టు చీర కొంచెం స్టౌట్గా ఉండడం, మేము పట్టు చీర కట్టుకోవాలంటే భయం వేస్తున్న వాళ్ళు కూడా అసలు నో సెకండ్ థాట్ అనమాట, సరదా కట్టేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి 50,000లో వస్తాయండి.
అంటే
మెటీరియల్ ప్యూర్ 100% హ్యాండ్లూమ్ వస్తుంది.
ఎంత ప్యూర్ ఉంటే అంత సాఫ్ట్గా ఉంటుందండి చీర అయితే, లైట్ వెయిట్ కూడా.
అంత లైట్ వెయిట్ కూడా వస్తుంది.
సో మీ ఫ్యూజన్ కలెక్షన్స్ ఉంటాయి కదా.
చూడండి, మంచి పిస్తా గ్రీన్కి స్నఫ్ కలర్ బార్డర్ వచ్చి
ఈ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండ్.
ప్రైస్ కూడా 39,000లో.
39,000.
స్నఫ్ కలర్ బ్లౌజ్ కూడా స్నఫ్ అనమాట. మీకు ఇలా ట్రెడిషనల్ కావాలనుకుంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయి, లేదు మీకు ఫ్యాషన్ డిజైనర్గా కావాలనుకుంటే అలానూ ఉన్నాయి.
Rare colour.
మీకు ఎలా కావాలంటే అలా స్టోర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అండి. చూడండి,
ఇక్కడ ఒకటి పెట్టారు కదా గ్రే, ఇది కూడా.
తీస్తాను మేడం. ఈ గ్రేకి బ్లూ కాంబినేషన్ ఓన్లీ హ్యాండ్లూమ్ ప్యూర్లోనే దొరుకుతాయి అనమాట. సొసైటీ శారీస్ ఇవి.
ఓకే, ఎంత రేర్గా ఉందో చూడండి అది.
అది కూడా
సో దాంట్లోనే గ్రే కలర్లోనే చాలా చాయిస్ కూడా ఉంది మనకి. ఇట్లా పర్పుల్ బార్డర్ ఇచ్చారు.
చూడండి, గోల్డ్కి ఆరెంజ్ కాంబినేషన్ అనమాట. మనకి 70,000లో వస్తుంది అనమాట ఇది.
అసలు మన దగ్గర అప్ టు ఎంత వరకు ఉంటుందండి కలెక్షన్?
2 lakhs వరకు ఉన్నాయి మేడం.
2 lakhs వరకు.
మీరు ఏదైనా ఆర్డర్ ఇచ్చారు అనుకుంటే 5 lakhs వరకు ఈ బ్రాంచ్లో. అది
గోల్డ్కి ఆరెంజ్ ఇచ్చారు బార్డర్ కాంట్రాస్ట్ అనేది.
ఇలా
ఇది చాలా కొత్త కాంబినేషన్ అండి. నాకు తెలిసి ఇదైతే ఒక ఫస్ట్ టైం అనుకుంటా ఈ కాంబినేషన్ దేనికి ఉండడం మాత్రం. అది కూడా
ట్రెడిషనల్ మీకు రెగ్యులర్గా ఓల్డ్ డిజైన్లో చూసే డిజైన్ని మనం చేపించాం.
డిజైన్ ఓకే, కాంబినేషన్ అనేది చాలా కొత్తది.
అది మార్కెట్లో కొత్తది. కాంబినేషన్ రెగ్యులర్ కాంబినేషనే, బట్ పవర్ లూమ్ చేసే వాళ్ళ దగ్గర దొరకదు. ఓన్లీ హ్యాండ్లూమ్ కుట్టుబోర్డు దగ్గరే ఉంటుంది అనమాట. ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో ఉన్నాయండి. ఇలా ట్రెడిషనల్లో కావాలనుకుంటే కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. వీడియోలో ఏదైనా నచ్చినా లేదు మీకు పర్టికులర్ ఏదైనా డిజైన్స్ కావాలన్నా కూడా మా నెంబర్ కామెంట్ చేసినా ఫొటోస్ పెడతాం, లేదు కింద కామెంట్ చేసినా కూడా సెండ్ చేయడం జరుగుతుంది.
అదే అదే అదనమాట. సో వెడ్డింగ్ స్పెషల్ కలెక్షన్ మన సఖీ నుంచి చూసాం కదా, ఇంకా ఇంకా చాలా ఉంటుంది. సో పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చెయ్యాలి అని ఉంటే ఒక్కసారి ఫస్ట్ టైం ఎవరైనా ఇక్కడ రావాలి అనుకుంటే వచ్చి చూడండి, చూస్తే పోయేది ఏమీ లేదు కదా. మహా అంటే నచ్చితే 4 చీరలు ఎక్కువ కొంటారు, అది బెస్ట్ ప్రైస్లో
అంటే అందరూ వచ్చి ఒకసారి వాళ్ళు అసలు కలెక్షన్ ఏముందో ముందు విజిట్ అయ్యి చూడండి, మీకు ఐడియా వస్తుంది. నచ్చితే రేపు పొద్దున్న ఫ్యామిలీతో రావచ్చు.
రావచ్చు.
ప్రైస్ చెక్ చేసుకోండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, కలెక్షన్ చూడండి, సర్వీస్ చూడండి. ఇంకేం కావాలండి?
అదనమాట వెడ్డింగ్ స్పెషల్ కలెక్షన్. చాలా చాలా స్పెషల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. అండ్ అక్కడ అవును, అదే కామెంట్స్లో చాలా సారి
స్టోర్ లొకేషన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు మేడం. సఖీలో సికింద్రాబాద్లో మనకు 2 స్టోర్స్ ఉంటాయి. స్టార్టింగ్లో వచ్చేసరికి చిన్న స్టోర్ అనమాట.
సిగ్నల్ దగ్గర.
గిఫ్టింగ్ పర్పస్ 500 నుంచి 3000 వరకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత బోర్డుకి ఫ్రంట్కి ఉంటుంది, సఖీ inside ఉంటుంది. సఖీ ఎప్పుడు కూడా మార్కెట్లో ఉండదండి, మార్కెట్ సఖీ దగ్గర తెచ్చుకుంటుంది అనమాట. మీరు బ్రాడీపేటలో చూసినా లేదు కూకట్పల్లిలో చూసినా కూడా మార్కెట్కి దూరంగా ఉంటుంది.
ఎక్కడైనా
బట్
కానీ మన వాళ్ళకి దగ్గరగా ఉంటుంది.
అది మగూరుకు దగ్గరగా ఉంటాం.
అదే అదే, మన వాళ్ళకంటే మా ఫాలోవర్స్ అందరికీ.
అంతే కదా.
సో వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.